గత ప్రభుత్వంలో ఇసుక రేట్ ఎంత ఉండేది?
ఇసుక ఇక్కడ అమ్మితే ముప్పై వేలు, ఈ ఇసుకను బెంగళూరులో అమ్మితే మూడు లక్షలు, చెన్నైలో అమ్మితే నాలుగు లక్షలు, ఇంకెక్కడెక్కడ అమ్ముకుంటే లెక్క. ఊరికే లెక్కకేమో ఇరవై ఐదు వేలు ముప్పై వేలు, కానీ రా మొత్తమే పోయింది మీకు తెలుసు ఇతర రాష్ట్రాలకి. కాబట్టి దాని గురించి మాట్లాడేదే వేస్ట్.
ఈ రోజు నుంచి ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
సో హ్యాపీ కదా, వాడు ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటాడు, వాడు తీసుకుపోతాడు, అంతే కదా. ప్రకృతి ఇచ్చింది కదా ఇది, ప్రకృతి వనరులకు డబ్బు అయింది, ఇల్లు ఎవరు కట్టుకుంటారు, బీదోళ్ళు కదా, మరి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలనేది ఆయన కాన్సెప్ట్.
ఇలా ఏ ప్రభుత్వం అయినా ఇసుక ఫ్రీగా ఇవ్వడం జరిగిందా?
ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇసుక ఫ్రీ చేశాడు, ఇప్పుడు చేశాడు.
కూటమి ప్రభుత్వం మొత్తం కలిసి అన్ని పనులు త్వరగా చేస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
కూటమి ప్రభుత్వంతో సెంట్రల్ మద్దతుతో అన్ని పనులు త్వరితగతిన అవుతాయి. యువకులు ఎనభై ఐదు మంది, వంద మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులంతా కూడా యువకులు వచ్చారు. అందులో మంచి మన లోకేష్ బాబు గారు పాదయాత్రతో చాలా అనుభవం వచ్చింది. ఆయన మంచి పాలన అందిస్తారని కోరుకుంటున్నాను.